Ramayanam 40. సముద్రాన్ని దాటి తిరిగి వచ్చిన హనుమ. హనుమంతుడు ఎంతో ఆనందంగా ఉంటాడు. రాముడికి ఎంతో సంతోషాన్ని కలిగించే సమాచారంతో వెళుతున్నందుకు పొంగిపోతూ ఉంటాడు. రాముడి పరాక్రమాన్ని తక్కువగా అంచనా వేసిన రావణుడికి దూతబలం ఏపాటిదో తెలియజెప్పినందుకు సంతృప్తితో ఉంటాడు. అలా ఎంతో ఉత్సాహంతో ఆయన సముద్రంపై ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తూ ఇవతలి తీరానికి చేరుకుంటాడు. ఎన్నో రోజులుగా హనుమంతుడి రాక కోసం అక్కడే వేచి చూస్తున్న వానర వీరులు హనుమంతుడు కనిపించగానే సంతోషంతో కేకలు వేస్తారు. హనుమంతుడు నేలపై అడుగుపెట్టగానే అందరూ ఆయన చుట్టూ చేరతారు. సీతమ్మ తల్లి క్షేమంగానే ఉందని, ఆ తల్లిని కలుసుకునే వస్తున్నానని వాళ్లతో హనుమంతుడు చెబుతాడు. రాక్షస గణాలు తనని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తే తగిన గుణపాఠం చెప్పివచ్చానని అంటాడు. సీతమ్మ తల్లి పరిస్థితిని చూసి తనకి చాలా బాధ కలిగిందని, రాముడే వచ్చి తనని తీసుకెళ్లాలని ఆ తల్లి ఆవేదన చెబుతాడు. రావణుడు తనకి మహా అహంభావిగా కనిపించాడని, ఆయన సోదరుడైన విభీషణుడు మాత్రం మంచి ఆలోచన చేసే లక్షణం కలిగినవాడని అంటాడు. హనుమంతుడు సాధించుకువచ్చాడు, కార్యదీక్షాపరుడని నిరూపించుకున్నాడు. రాముడి వెంట ఎంతటి బలమైన సైన్యం ఉందనే విషయాన్ని రావణుడికి అర్థమయ్యేలా చేసి వచ్చాడు. ఇప్పటివరకు దిగులు పెట్టుకున్న సీతమ్మ ఇకపై ధైర్యంగా ఉండేలా చేసి వచ్చాడు. అందువలన జాంబవంతుడితో సహా ఇతర వానర వీరులంతా కూడా హనుమంతుడిని అభినందిస్తారు. సుగ్రీవుడు అప్పగించిన పనిని హనుమంతుడు విజయవంతంగా పూర్తి చేసి వచ్చినందుకు వాళ్లంతా గర్వపడతారు. ఆ సంతోషంతో అంతా అక్కడ సంబరాలు చేసుకుంటారు. దక్షిణ దిక్కుగా వెళ్లిన హనుమంతుడి కోసం రామలక్ష్మణులు ఎదురుచూస్తుంటారు. ఆ వైపు నుంచి ఎలాంటి కబురు వస్తుందా అని వాళ్లు ఆతృతతో ఉంటారు. హనుమంతుడు వెళ్లిన పనిని పూర్తి చేసుకుని వస్తాడనే తమ మనసుకు సర్ది చెప్పుకుంటూ ఉంటారు. అలా కాని పక్షంలో తాము ఏం చేయాలనే ఆలోచనలోనూ మునుగుతుంటారు. అలా సీతాదేవికి సంబంధించిన ఆలోచనలో వాళ్లు సతమతమైపోతుండగా బయట ఏదో అలికిడి అవుతుంది. హనుమంతుడు ఇతర వానర వీరులతో కలిసిరావడం చూసి ఒక్కసారిగా వాళ్లకి ప్రాణం లేచొస్తుంది.